రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజాస్పందన ద్వారా సుండిపెంట గ్రామ పంచాయతీ కార్మికులు గత 7 నెలలుగా జీతాలు రాకపోవడంతో వాళ్ళ కుటుంబాలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని ఈరోజు స్పందన కార్యక్రమం సందర్భంగా మరి శ్రీశైల మండల తహసీల్దార్ గారికి ఒక వినతి పత్రం ఇచ్చాము. అయితే ఆయన గవర్నమెంట్ ఖచ్చితంగా ఇస్తారని చెప్పారు. అయితే గత మేము మరి జిల్లా కలెక్టర్ గారు, గౌరవనీయ జిల్లా కలెక్టర్ గారికి పారిశుద్ధ్య కార్మికుల ప్రజాస్పందన ద్వారా ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఆమె పెద్ద మనసు చేసుకొని ఖచ్చితంగా జీతాలు ఇస్తానని చెప్పింది. ఆమె చెప్పి కూడా 2 నెలలు అవుతుంది. ఇప్పటికీ జిల్లా కలెక్టర్ గారు స్పందించి మరి వీళ్ళకి జీతాలు ఇప్పించి వీళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం సుండిపెంట గ్రామాన్ని సుండిపెంట గ్రామ పంచాయతీ బడ్జెట్ని కేటాయించి పారిశుద్ధ్య కార్మికులకు నెల నెల జీతాలు వచ్చేలా చూడాలని, వాళ్ళు రెగ్యులర్ చేయాలని చెప్పేసి మరి ప్రజాస్పందన సందర్భంగా టీయూసీ ఉమ్మడి జిల్లా అధ్యక్షుల ఆశీర్వాదం పాపయ్య తదితరులు పారిశుద్ధ్య కార్మికులు రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా కలెక్టర్ గారిని, ఉన్నతాధికారులను కోరడమైనది.